ఏపీలో బిగ్ డేకు సిద్ధం, పోలింగ్ కు సర్వం సిద్ధం. మరికొద్ది గంటల్లో పోలింగ్ ప్రారంభం కానుంది. 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలకు పోలింగ్ జరగనుంది. పోలింగ్ బూత్లకు ఈవీఎంల తరలింపు పూర్తయింది. ఇక రేపు ఉదయం 5 గంటలకు మాక్ పోలింగ్ ప్రారంభమవుతుంది. 6:30 ముగించి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ చేపడతారు. ఇక ఏపీలో తొలిసారి భారీగా వెబ్ కాస్టింగ్ ఏర్పాట్లు చేశారు.
ఏపీలో పోలింగ్ కు కౌంట్ డౌన్ మొదలైంది. మరికొద్ది గంటల్లో 175 అసెంబ్లీ, 25 ఎంపీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. దీనికోసం ఈసీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతోంది. సాయంత్రం 6 గంటల వరకు క్యూలో ఉన్న వారందరికీ ఓటు వేసే ఛాన్స్ ఉంటుందని అధికారులు తెలిపారు. ఇక ఏపీలో నియోజకవర్గాల వారీగా ఈవీఎంలు, పోలింగ్ సామాగ్రి పంపిణీ పూర్తయింది. సెక్టార్ల వారీగా ఈవీఎంలను పంపిణీ చేశారు అధికారులు. భారీ భద్రత మధ్య పోలింగ్ స్టేషన్లకు ఈవీఎంలను తరలించారు. పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సిబ్బంది చేరుకున్నారు. ఏపీలో మొత్తం 4.14 కోట్ల మంది ఓటర్లున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 46,389 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు అధికారులు. అరకు, పాడేరు, రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాయంత్రం 4 గంటలకే పోలింగ్ ముగియనుంది. పాలకొండ, కురుపాం, సాలూరులో సాయంత్రం 5 గంటలకల్లా పోలింగ్ ముగియనుంది. ఇక ఏపీలో 12,438 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ఇక 34,651 పోలింగ్ స్టేషన్లలో వెబ్కాస్టింగ్ జరుగుతోంది. ఇక ఎన్నికల విధుల్లో 1,06,145 మంది సిబ్బంది పాల్గొంటున్నారు. ఏపీలో తొలిసారి భారీ స్థాయిలో వెబ్కాస్టింగ్ కు ఏర్పాట్లు చేశామన్నారు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా. 34,000కు పైగా పోలింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఏపీలో 14 సున్నితమైన నియోజకవర్గాలను గుర్తించామన్నారు సీఈఓ మీనా. కేంద్ర పరిశీలకుల సూచనల మేరకు సున్నిత పోలింగ్ కేంద్రాల్లో 100% వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశామన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల దగ్గర కేంద్ర బలగాలను భద్రత కల్పించామని ఆయన తెలిపారు.
మనకు 46,000 పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. దాంట్లో 34,000 ఆల్మోస్ట్ 74% పోలింగ్ స్టేషన్లో వెబ్ కెమెరా ఉంటుంది. వెబ్ కెమెరా కూడా లోపల రెండు కెమెరాస్ ప్రతి పోలింగ్ స్టేషన్లో ఉంటాయి. ఒకటి లోపల చూపిస్తుంది, ఒకటి బయట. అంటే లోపల పోలింగ్ ఎలా నడుస్తుంది, పోలింగ్ సిబ్బంది సరిగ్గా పనిచేస్తున్నారా లేదా, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ని ఫాలో అవుతున్నారా లేదా, లోపల ఏమైనా బోగస్ ఓటింగ్ ఏమైనా జరుగుతుందా, రీసైక్లింగ్ జరుగుతుందా, లేకపోతే 2-3 మనుషులు పోలింగ్ కంపార్ట్మెంట్లో వెళ్తున్నారా, ఇదంతా మనం చూడొచ్చు. దీంతోపాటు బయట లైన్లో ఎంతమంది ఉన్నారు, బయట ఏమైనా గొడవ జరుగుతుంది, అది చూడడానికి కూడా outside also there is another camera.
Vijayawada తూర్పు నియోజకవర్గంలో మోడల్ మహిళా పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేశారు. లయోలా కాలేజ్లో ఈ మోడల్ పోలింగ్ కేంద్రం సిద్ధమైంది. దీన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఏపీలో ఎన్నికల నిర్వహణకు పటిష్టమైన ఏర్పాట్లు చేస్తోంది ఎన్నికల సంఘం. అదే సమయంలో పోలీసులు సైతం పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. విశాఖలో కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి జిల్లా వ్యాప్తంగా పోలింగ్ సరళి బందోబస్తును పరిశీలిస్తున్నారు. జీపీఎస్ సహాయంతో రియల్ టైం మానిటరింగ్ చేస్తారు. బాడీ ఓన్ కెమెరాలతో కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్న సిబ్బందితో మాట్లాడతారు ఉన్నతాధికారులు. ఇక విజయవాడలో కూడా పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేస్తామంటున్నారు పోలీసు అధికారులు.
ఓన్లీ థింగ్ ఎక్కడైనా స్పొరాటిక్ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు దాన్ని కొంచెం ఎక్కువగా ప్రొజెక్ట్ అవడం లాంటివి జరుగుతున్నాయి. ఓవరాల్గా ఉన్న వాటిలో ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించామో అన్ని చోట్ల కూడా సఫిషియెంట్ బందోబస్తు ఇవ్వడం జరిగింది. టోటల్ జిల్లాలో తీసుకుంటే ఒక 5,000 మంది పోలీస్ సిబ్బందితో పాటు 13 కంపెనీల సిఏపిఎఫ్ కంపెనీస్ పారామిలిటరీ, అలాగే మన స్టేట్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఒక 10 కంపెనీస్ తీసుకోవడం జరిగింది.
ఇక బిగ్ డేకు ఏపీ సిద్ధమైంది. పోలింగ్ కు మరికొద్ది గంటల్లో తెరలేవనుంది.